అమ్మా దాబుడా సరదా అయితే పోదు. అందరికీ హాయ్. ఈరోజు వారం ఏంది? సోమవారం. సోమవారం. Good morning, have a nice day. అందరూ చాలా బాగుండాలి. సోమవారం మీకు మంచి రోజులు జరగాలని కోరుకుంటూ, ఫ్యాన్ ఉడకపోస్తుంది, కోరుకుంటూ ముందుగా ఎవరో నాతో చాటింగ్ చేసేది వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SriChenna channel live Telugu. 10 నిమిషాలు ఉంది ఇప్పుడు, 10 నిమిషాలల్లో చేసిపోదామని. నేను వస్తే చాలా బిజీ ఉంటా, మొత్తం అన్ని వర్క్ ఇక ఇంట్లో ఉంటాయి. చేసి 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 ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేశాక ఈ టైం అయింది, వెళ్ళాలి. 10-15 minutes, last 10-15 minutes time ఉంది. ఈలోపు ఎవరైనా వస్తే సరదాగా మాట్లాడి పలకరించి వెళ్ళిపోదామని కాస్త లైవ్ పెట్టినాను ఫ్రెండ్స్. ముందుగా ఎవరు లైక్ అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేసి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఒక లైక్ అయితే వాడేసేయండి ఫస్ట్. ఒకటే ఒక లైక్ వచ్చింది, మరి అది ఎవరు తెలియాలంటే ముందుకు వచ్చేసేయండి. ఇలా వచ్చి అలా వెళ్ళిపోండి మెరుపు తీగలాగా. ఉన్నారా? ఏం చేస్తున్నారు? టీ కాఫీలు అయినాయా? తిన్నారా? తాగిర్రా? బయటకు వెళ్తుర్రా? నిన్న సండే సక్సెస్ఫుల్ ఓకేనా? మళ్ళీ మండే మన జీవితం మళ్ళీ స్టార్ట్ చేసేసేయాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఇది ఏందో చెప్పగలరా? ఇదేంటి చెప్పగలరా? దీంతో నేను ఏం చేస్తున్నాను? ఇక్కడ పెట్టిన ఫాస్ట్.
హాయ్ బాబా, చెప్పండి, ఎలా ఉన్నారు? ఎట్లా ఉన్నారు? ఏం చేస్తున్నారు? జాబ్ స్టార్ట్ చేసిర్రా? ఇంటికాడే ఉన్నారా? లైవ్లోకి వస్తుర్రా? ఫోన్ స్టార్ట్ చేసిర్రా? మీకు తెలియని విషయాలు ఉంటే తెలుసుకోండి, నాకు తెలిసేటివి ఉంటే చెప్పండి. ఇంతే నేను అడిగేది. సినిమా చూసి బాలికను చంపిన బాలుడు గట్టపై తీసుకెళ్ళి న్యూస్ వచ్చింది ఒకటి పైన. అన్ని దారుణాలు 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 జరుగుతున్నాయి మొత్తానికి. మనిషి జీవితానికి అర్థమే లేకుండా పోతుంది. అయ్య బాబోయ్, ఇంత ఘోరాతి ఘోరమైన మనుషులు ఎలా ఉంటున్నారు? ఒక మనిషిని హతమార్చడానికి ఇంకో మనిషి ఎలా తయారవుతుండో అర్థం కావటం లేదు. ఇలాంటి మృగాలను ఏం చేసినా తప్పులేదు. ఇంకా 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 వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ వస్తలేదు, చాట్ చేస్తలేరు. తిన్నారా? టిఫిన్ అయిందా? ఎక్కడి నుంచి? ఏం చేస్తున్నారు? నాకు త్వరగా తెలవాలి. I want to work. మరొకసారి అడుగుతున్నా, ఇదేందో చెప్పండి, చెప్పగలరా? దగ్గర చూపిస్తున్నాయి. కెమెరా ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది. ఇదేంటి చెప్పగలరా? ఇలా అనుకుంటూ పోతే నా టైము ఇంకొందిలే, నువ్వు చెప్తావు. హాయ్ అమ్మి, బాగున్నావా? చాలా రోజులే వీడియోస్ పెట్టట్లేదు. సిస్టర్ నీకు తెలుసు అనుకుంటా ఇదేంటిదో, నీకు తెలుసు. టిఫిన్ అయిందా? వీడియోస్ పెట్టడం లేదు, మిస్ అవుతున్నాము నీ వీడియోస్. మ్యారేజ్ పని అయిపోయిందా? మొత్తం మ్యారేజ్ వర్క్ అంతా అయిపోయిందా? అది ఎవరిది మ్యారేజ్? మీ మరిదిదా? నాకు తెలుసు, నువ్వు చెప్తావని నాకు తెలుసు. ఇంకెవరైనా వస్తారేమనుకుంటే నువ్వు ప్రత్యక్షమైన సిస్టర్. ఇంకా ఉన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉంటుంది మే శ్రీలత హెల్తీ కిచెన్ అనే అమ్మి. ఆమెకు దీన్ని పెట్టిన ఒక వీడియో నాకు తెలియదని చెప్తుంది. <laughs> ఓకే. మళ్ళీ అమ్మాయిది ఏ ఊరు? అవును, జీడికాయే. నాకు ఇక్కడ పెయిన్ వచ్చింది, ఇక్కడ పెయిన్ వచ్చింది. దాన్ని రసం పిండుకొని, దీన్ని రసం పిండుకొని రాసుకొని వేడి చూపిస్తే ఇక్కడ పెయిన్ అనేది తగ్గిపోతుంది. కరెక్టే కదా? తెలుసా అట్లా? ఐడియా ఉందా? వెనకటికి పెద్ద మనుషులు అలాగే చేసేవాళ్ళు పెయిన్స్ ఉంటే. నేను ఇంకా పాటిస్తున్నా వాళ్ళే. దీనికి ఇచ్చేసేయాలి, ఇలా రసం అనేది తీసి హ్యాండ్ పూసుకొని వేడి చూపించుకోవాలి, అంతే. పెయిన్ అనేది అరికాళ్ళకైనా చేతులకైనా తగ్గిపోతుంది. ఎట్టుకుందా? ముసలోళ్ళు పాటించేటి నేను పాటిస్తున్నా చెల్లి, మీరు కూడా పాటించండి, చాలా మంచిది ఇది. దొరుకుతాయా మీ సైడ్ ఇవి? మా సైడ్ ఫుల్. మీకు కావాలంటే చెప్పు, తీసుకొస్తా. హాయ్ అమ్మి, హాయ్. మీకు కూడా తెలుసు ఇది, తెలుసు కదా జీడికాయ. అమ్మో నీకు తెలియదా? ఇగో ఇదేంటి, దీంతో ఏం చేస్తారు, దీంతో ఉపయోగం ఏంటి చెప్పాలి. ఇప్పుడే తిన్న తర్వాత లైవ్ ఆన్ చేసిన. నాకు ఒక 10-15 మినిట్స్ ఉంది. ఈలోపు ఎవరు వస్తారు అనుకున్నా మీరు వచ్చారు. బయటకు వెళ్ళాలి మళ్ళీ. అలా మీరు చేసిరా మీ టిఫిన్ గినా? పూసల వారి జీడి పండు పూసల వారి దగ్గర అంటే వాళ్ళ దగ్గర ఎందుకు ఉంటాయి? ఆయుర్వేదం షాపులో ఉంటాయి. ఇది జీడి పండు.
ఓకే, ఇప్పుడే చేశారా? 10 అవుతుంది. ఇప్పటిదాకా ఏం చేసిండ్రు మరి? సార్ బయటకు వెళ్ళిండా జాబ్కి? అందువల్ల కదా వాళ్ళకి. పూర్తిగా తగ్గింది, కొంచెం ఉంది. వ్యవసాయ. ఓకే, వ్యవసాయమేనా మీది? ఇంట్లోనే ఉన్నారా? మీ సార్ గారికి కూడా హాయ్ చెప్పు నా తరపున. బాగున్నారా, ఎలా ఉన్నారు, హాయ్ చెప్తున్నాను చెప్పండి. చూసే ఉంటారు నా వీడియోలు, నా పర్ఫార్మెన్స్. మీరు చెప్పే ఉంటారు ఈ అన్నయ్య ఇలా ఉంటాడని. చేస్తున్నాం. మా భార్య మొన్నదాకా చెప్తే వినలేదు, ఈ మధ్యలో తనకి ఇంట్రెస్ట్ వచ్చింది, తను నాకు అడుగుతుంది చేద్దామని, తన ఇంట్రెస్ట్ ప్రకారం చేస్తున్నాం. ఓకే అమ్మి, ఓకే, అడిగానని చెప్పండి. నా వీడియోస్ అయితే చూస్తున్నట్టున్నారు. నేను టైం చెక్ చేసుకుంటా.
ధీరసింహగ్రావక్షేత్రావాస
అవును వచ్చారు, లైక్ కొట్టారు. మీరు వచ్చిన తర్వాత లైక్ కొట్టారా? మీరు ఇవ్వకపోతే లైక్ బాగుంటుందా? ఓకే, అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది మన వీడియోల విలువ. మా భార్య కూడా అంతే, చూడమంటే కూడా చూడదు. మీ అయినా మీ వీడియోస్ కవిత సిస్టర్స్ ఇందాక మీతో పాటు చాటింగ్లు ఉన్నారు, ఈ సరిత మేడంకి కూడా ఆమె మళ్ళా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఈ శ్రీలత హెల్తీ కిచెన్ వాళ్ళు ఇలా చూసి సిస్టర్స్ ఇలా చేస్తుర్రు చేయమంటే, ఆహా నేను చూడా, నేను చెయ్యా, నాకు నచ్చిందే నేను చేస్తా అంతే. ఆడ చేస్తే నీ ఇష్టం ఉంటే తిను, లేకుంటే హోటల్లో తెచ్చుకో, లేకుంటే ఉపవాసం పండుకో, ఇలానే అనేస్తుంది. అయ్యో, దానివల్ల ఎందుకు ఉపయోగం అంటది. యూట్యూబ్ అవసరమా
ధీరసింహగ్రావక్షేత్రావాస.
ఓకే. టైం దొరకదు. కానీ ఈమెకైతే ఇష్టమే ఉండదు. నేను చేస్తా కూడా నెత్తి కొట్టుకుంటున్నది, అవసరమా అని. ఇప్పుడు బలవంతంగా చేపిస్తే కొన్ని కొన్ని షార్ట్ వీడియోలకు వచ్చింది చేద్దామని. ఎందుకంటే నాలుగు గోడల మధ్య తెలిసిన నేను ఇప్పుడు నాలుగు కాదు 40 దేశాలకు తెలిసిపోయింది నేను ఎవరో, నేను ఎక్కడున్నానో, నేను ఇలాంటి వాడు కూడా భూమి మీద ఉన్నాడు అని అందరికి తెలియాలంటే ఇది చేయాలి. ఇప్పుడు చేసేపటికి కదా మీరందరూ నాకు పరిచయం అయ్యారు, నేను 10 మందికి తెలిసిపోయినా. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళందరూ మనకు తెలుసు, మనం ఎవరో వాళ్ళకు తెలియదు. ఈ లైవ్ ద్వారా, ఈ వీడియోస్ ద్వారా మనం కూడా ఉన్నాము అనేది తెలుసుకోవడమే యూట్యూబ్. చాలా thanks చెప్పాలి కదా. కరెక్ట్. ఓల్డ్ ఫ్యాషన్, మీ అమ్మమ్మనో నానమ్మనో అన్నావు కదా, ఆ ఫ్యాషన్ ఆమె. అవును, పెద్ద
ధీర సింహగ్రావ క్షేత్రావాస.
అబ్బా, నాకు ఫోన్ వస్తుంది. చాలా చాలా thanks అమ్మి, నాకు కాల్స్ వస్తున్నాయి. ఏమనుకోవద్దు, లైవ్ మధ్యలో ఆఫ్ చేసినా ఇది కూడా పెట్టుకోవట్లేదు. ఇది ఆన్ చేస్తే మళ్ళీ వెళ్ళబుద్ధి కాదు, కానీ నేను వెళ్తున్నా. ఇక ఇది ఇక్కడ పెట్టుకుంటా అనుకున్నా వేడి చేసుకొని. బాయ్ అమ్మి. ఇప్పుడే వినయ్ స్టార్ కిచెన్ వచ్చారు. హాయ్ అమ్మి, గుడ్ మార్నింగ్. టిఫిన్ అయిందా? సారీ అమ్మి, నాకు అర్జెంట్ కాల్స్ వస్తున్నాయి. నేను ఈమె పేర్లు అర్థం కాలే.
ఏందో చేశానమ్మి, నేను చేశాను. నేను చేశాను. బయటకు వెళ్తున్నా. వెళ్ళే ముందర ఆఫ్ చేద్దాం అనుకుంటే మీరు వచ్చేసారు. మీ వీడియోస్ వినాయక స్టార్ కిచెన్ అమ్మి, మీరు లైన్లో ఉన్నారా? నేను ఒకటి చూపిస్తా మీకు. ఒక ఏంది, మీరు ఉండాలి లైన్లో. నాకు హాయ్ పెట్టండి. మీరు ఉన్నారా నాకు తెలియాలి. వినాయక్ కిచెన్ గారు, మీ పేరు తెలియదు, అందుకే వినాయక్ కిచెన్ అని చెప్తున్నా. మీకు ఒక విషయం చెప్పేది ఉంది, నాకు హాయ్ పెట్టండి. మీరు లైవ్లో ఉన్నారా? లేరా? ఓకే. మీ వీడియో మా భార్యకు చూపించిన.
ధీరసింహగ్రావ క్షేత్రావాస.
ఇగో మీ వీడియో ఫుల్ వీడియో చూసిన, ఎక్సలెంట్ అనిపించింది. నిమ్మకాయలు ఎండాకాలంలో రేట్ ఎక్కువ ఉంటాయని తను ఫోర్స్ చేసి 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 ఇది ఇలా చేపిస్తున్నా. మిమ్మల్ని చూసే మీకు చాలా చాలా thanks. ఈ వీడియో కూడా మీకు ఫుల్గా వ్యూస్ బాగా వచ్చినాయి కదా, అవును కదా? అర్థమైందా నేను చెప్పింది? నిమ్మకాయలది, షుగర్ది ఫుల్ వీడియో చూసినాము. ఆమెకు కూడా చూపించిన, ఇలా చెయ్యి చెయ్యి అని చెప్పిన. ఎక్సలెంట్. పౌడర్ అది కెమికల్ కదా, ఇష్టం లేకుండే. మీ వీడియో చూసిన తర్వాత ఇంత సింపుల్ అని చేసేసుకున్నాం. ఓకే అమ్మి, నాకు టైం అయింది, బాయ్. ఏమనుకోవద్దు, సారీ, వెళ్తున్నా. Okay bye. Phone చేస్తారు. బాయ్ అమ్మి. 8:30కి మళ్ళీ నా live. Okay, thank you, congratulation. Bye అమ్మి, బాయ్.